Hi guys, అందరికీ welcome back to our channel Telugu budget trips and food ఛానల్కి. తమ్నైల్ చూశారు కదా, చాలామంది ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో అర్జెంటుగా వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చినప్పుడు కొంతమంది బస్సు పడదు, అలాంటి వాళ్ళు ట్రైన్ ఫస్ట్ ప్రిఫరెన్స్. అలాంటి ట్రైన్లో మనకి స్లీపర్ క్లాస్ టికెట్స్ అంత ఈజీగా దొరకవు. అండ్ కొన్ని కొన్ని ట్రైన్స్లో third AC, second class AC కూడా దొరకవు. సో అలాంటప్పుడు ఈ మెథడ్స్ పెట్టి మీరు టికెట్ కనుక బుక్ చేస్తే కనుక మీకు 100కి 100% అయితే మీ టికెట్ అయితే కన్ఫర్మేషన్ అవుతుంది. అండ్ ఈ వీడియోలో నేను చెప్పింది, నేను రెగ్యులర్గా ట్రావెల్ చేస్తాను. సో నేను ఎప్పుడు ట్రావెల్ చేసినా సరే ఇదే మెథడ్లో అయితే టికెట్ అయితే బుక్ చేస్తాను. నాకు ఇప్పటిదాకా ఎప్పుడు ఫెయిల్ అవ్వలేదు. సో నెక్స్ట్ టైం మీరు కనుక ట్రావెలింగ్ చేయాల్సి వస్తే మాత్రం ఈ మెథడ్లో టికెట్ బుక్ చేసి చూడండి, మీకు 100% డ్యామ్ షూర్ అవుతుంది. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది మన ఛానల్లో కంటెంట్ చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళిపోతున్నారు. అండ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఇంకా చాలా సపోర్టివ్గా ఉంటుంది. మరిన్ని Telugu travel videos and explore videos బడ్జెట్లో మీ ముందుకు తీసుకొని రావడానికి అండ్ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. అండ్ let's go, ఇప్పుడు అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టార్టింగ్ మనం కన్ఫర్మ్ టికెట్ యాప్లో చూద్దాము ఎంత ప్రైస్ ఉంది ఏంటి అని చెప్పి. అండ్ ఇప్పుడు ఒకసారి మనం కన్ఫర్మ్ టికెట్ యాప్ ఓపెన్ చేసి మనమైతే టికెట్ అయితే బుక్ చేయడానికి ట్రై చేద్దాం. సమ్ ర్యాండమ్గా మీరు వెళ్ళాల్సిన స్టేషను అండ్ మీరు వెళ్ళాల్సిన డెస్టినేషను. నేను విజయవాడ నుంచి కోయంబత్తూరు వెళ్ళాలి. సో విజయవాడ టు కోయంబత్తూర్ సెలెక్ట్ చేస్తున్నాను. Destination Coimbatore and date of journey వచ్చి 19th జనవరి. ఇప్పుడు సర్చ్ ట్రైన్స్ కొడదాం ఒకసారి. అండ్ చూసారా, వేరియస్ ఆఫ్ ట్రైన్స్ కొన్ని అయితే ఫుల్ అయిపోయినాయి అండ్ థర్డ్ ఏసీ కూడా ఖాళీ లేవు, కొన్ని అయితే రెగ్యులేట్ పడిపోయినాయి. ఇలాంటి టైంలో మనం ప్రీమియంగా టికెట్ ఎలా బుక్ చేయాలో చూద్దాం. ఇప్పుడు నేను ఎందుకు కన్ఫర్మ్ టికెట్ యాప్ అంత ప్రిఫర్ చేయనంటే, సపోజ్ నేను ట్రావెల్ చేయడానికి స్లీపర్ క్లాస్ టికెట్ బుక్ చేసుకుంటున్నాను. కాకపోతే ఇక్కడ ప్రీమియం ప్రైస్ అయితే తీసుకుంటారు టికెట్ మీద ఛార్జ్, అది ఎక్కువ ఉంటుంది. టికెట్ ఛార్జెస్ 78, 88 అలా చూపిస్తుంది. ఇప్పుడు నేను ఒకసారి ట్రైన్ సెలెక్ట్ చేస్తున్నాను చూడండి, 08553 విజయవాడ టు కోయంబత్తూర్ వెళ్తుంది. దీన్ని స్లీపర్ క్లాస్ టికెట్ చూడండి, 565 రేట్ ఉంది. అండ్ వెయిటింగ్ లిస్ట్ వచ్చేసి 96% వెయిటింగ్ లిస్ట్ ఉంది. అండ్ ఇప్పుడు ఒకసారి ఈ టికెట్ నేను బుక్ చేసి చూపిస్తాను మీకు, తక్కువ ప్రైస్తో ఎలా బుక్ చేయాలనేది. నేనైతే ఇది కన్ఫర్మ్ టికెట్ యాప్లో చేయను. అండ్ దీనికి నేను యూజ్ చేసేది గోఐబిబో యాప్ అండి. కన్ఫర్మ్ టికెట్ మీద వీళ్ళైతే ప్రీమియం ఛార్జెస్ చాలా తక్కువ తీసుకుంటారు గోఐబిబో వాళ్ళు. అండ్ ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు మనమైతే ఈ యాప్ క్లోజ్ చేసి ఇప్పుడు మనం గోఐబిబో యాప్లోకి వెళ్దాం. ఇప్పుడు ఒకసారి మనం గోఐబిబో యాప్ ఓపెన్ చేసి దీంట్లో టికెట్ బుక్ చేసి చూద్దాము ప్రీమియం ఛార్జెస్ ఎంత పడతాయని. అండ్ మనం ట్రైన్ సెలెక్ట్ చేసుకొని మన boarding station and destination select చేసుకుందాం. ట్రైన్ బోర్డింగ్ స్టేషన్ సెలెక్ట్ చేద్దాం, విజయవాడ.
అండ్ డెస్టినేషన్ స్టేషన్ వచ్చేసి కోయంబత్తూర్, తమిళనాడులోని కోయంబత్తూర్కి. అండ్ డేట్ ఆఫ్ జర్నీ వచ్చేసి జనవరి 19th Sunday. Select చేద్దాం, 19 సెలెక్ట్ చేద్దాం. ఇప్పుడు ఒకసారి ట్రైన్ లిస్ట్ చూద్దాం. అండ్ చూడండి, మనం ఇందాక కన్ఫర్మ్ టికెట్ల యాప్లో చూపించిన ట్రైన్ 08553. ఇక్కడ చూసారా, 08553 చూడండి, 08553 మధ్యాహ్నం 2:10కి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో చూద్దాము. ఇక్కడ చూడండి, టికెట్ ప్రైస్ 565 ఉంది అండ్ వెయిటింగ్ లిస్ట్ 96 ఉంది. కింద చూడండి, గో కన్ఫర్మ్ అని ఉంది. ఇది ఏంటి అంటే సమ్ ప్రీమియం అమౌంట్ వేసుకొని వాళ్ళైతే మన టికెట్ కన్ఫర్మేషన్ చేస్తారు. అది ఎలాగో ఇప్పుడు చూపిస్తాను చూడండి. అండ్ టికెట్ బుక్ చేయడానికి ట్రై చేశాను. అండ్ చూడండి, నా నేమ్ యాడ్ చేశాను అండ్ ప్రొసీడ్ టు పేమెంట్ కొట్టాను. ఇక్కడ చూడండి, get 2 into refund if you ticket does not get confirmed. అంటే మీరు 565కి ప్లస్ 122 రూపాయలు, అంటే మీరు ర్యాండమ్ 720 అంత పడుతుంది అమౌంట్. ఈ అమౌంట్ మీరు పే చేస్తే ఇన్ కేస్ ట్రైన్ స్టార్ట్ అయ్యేలోపు మీ టికెట్ కన్ఫర్మ్ అవ్వకపోతే మీకు 1130 రూపాయలు అనేవి వెనక్కి వస్తున్నాయి. నేనైతే ఓకే కొట్టి కన్ఫర్మ్ కొట్టాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, 724 రూపాయలు 70 పైసలు అయితే మీకు పడింది. అదే మనం కన్ఫర్మ్ టికెట్ యాప్లో చూసుకుంటే సరే మీకు చాలా ఎక్కువ పడుతుంది అమౌంట్. గోఐబీబోకి అండ్ కన్ఫర్మ్ టికెట్ యాప్కి నియర్లీ 100 రూపీస్ తేడా ఉంటుంది. ఇది ప్రైస్ బ్రేక్ డౌన్ చేశాను చూడండి. అండ్ ఇప్పుడు మనం నెక్స్ట్ అయితే మనం పేమెంట్ చేసి మన టికెట్ కన్ఫర్మేషన్ చేసుకోవడం కోసం వెయిట్ చేయడమే. అండ్ ట్రైన్ స్టార్ట్ అయ్యేలోపు మనకైతే 100% బెర్త్ అయితే కన్ఫర్మ్ అవుతుంది. ఇన్ కేస్ కన్ఫర్మ్ అవ్వకపోతే మనకి డబల్ అమౌంట్ అయితే రిఫండ్ అవుతాయి. ఒకసారి మనం మేక్ my ట్రిప్లో చూద్దాము ప్రైస్ ఎంత చూపిస్తుంది ప్రీమియం టికెట్ అని. అండ్ నాకు తెలిసినంత వరకు గోఐబీబీలో అయితే చాలా అమౌంట్ తక్కువ ఉంటుంది. అండ్ కన్ఫర్మ్ టికెట్ యాప్లో, మేక్ my trip యాప్లో కొంచెం ఎక్కువ అమౌంట్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ బెనిఫిట్ ఏంటి అంటే మీకు మేక్ my trip యాప్లో మీకు రిఫండ్ అమౌంట్ ఎక్కువ వస్తుంది. అంటే మీరు పెట్టిన టికెట్ ప్రైస్కి మూడింతలు వస్తుంది. కాకపోతే గోఐబీబీలో రెండింతలే వస్తుంది. కన్ఫర్మ్ టికెట్ యాప్లో మాత్రం అసలు ఏమీ రాదు. ఇప్పుడైతే మనం బోర్డింగ్ స్టేషన్ సెలెక్ట్ చేద్దాము, విజయవాడ. అండ్ డెస్టినీ వచ్చేసి మన కోయంబత్తూరు సెలెక్ట్ చేద్దాము. జర్నీ ఆఫ్ డేట్ సెలెక్ట్ చేస్తున్నాను, జనవరి 19th. And search trains కొడుతున్నాను. సెర్చ్ అవుతుంది, ఒక నిమిషం, నెట్ ఇష్యూ అనుకుంటా. అండ్ ఇక్కడ చూడండి ట్రైన్స్ వచ్చినాయి. ఇక్కడ మనకి పింక్ కలర్లో ట్రిప్ గ్యారంటీ అని చూసారా? అది ఏంటి అంటే మీకు సమ్ ప్రీమియం అమౌంట్ తీసుకుని అయితే మీకు అయితే ట్రిప్ అనేది కన్ఫర్మేషన్ అవుతుంది. ఒకసారి చూపిస్తాను నేను, ఒకసారి ఇప్పుడు చూడండి, ఒకసారి ట్రిప్ డీటెయిల్స్ చూపిస్తాను. అండ్ నేను ఒక స్లీపర్ క్లాస్ టికెట్ సెలెక్ట్ చేశాను అండ్ నా నేమ్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఒక పర్ హెడ్కి 243 రూపాయలు ప్రీమియం ఛార్జెస్ పే చేస్తే మీకైతే ట్రైన్ మూవ్ అయ్యేలోపు అయితే మీ టికెట్ అయితే కన్ఫర్మేషన్ అవుతుంది. ఇన్ కేస్ కాకపోతే మీకు 1695 రూపాయలు అయితే రిఫండ్ వస్తాయి. అండ్ ఒకసారి క్యాలిక్యులేషన్లో చూద్దాము. 565 into 3 1695 రూపాయలు అయితే మీకైతే రిఫండ్ అయితే రావడం జరుగుతుంది. అండ్ మీరు ఏ పేమెంట్ మోడ్లో చేస్తారో అదే పేమెంట్ మోడ్లో అయితే మీకు రిఫండ్ అయితే వస్తాయి. ఇక్కడ గోఐబీబీలో కంపారిజన్ చేసి చూసుకుంటే మీకు ఇక్కడ టికెట్ ప్రైస్ 565 అండ్ పర్ హెడ్కి వచ్చి 112 రూపాయలు పడుతుంది. మేక్ my ట్రిప్లో వచ్చేసి 243 పడుతుంది పర్ హెడ్. కన్ఫర్మ్ టికెట్ యాప్లో వచ్చేసి మీకు 350 నుంచి 400 రూపీస్ పడుతుంది. కొన్ని కొన్ని ట్రైన్స్కి అయితే 315 రూపాయల నుంచి 400 రూపాయలు అయితే అవుతుంది. కాకపోతే కన్ఫర్మ్ టికెట్ యాప్లో అంటే కన్ఫర్మేషన్ అవ్వదు టికెట్ అయిద్దో లేదా అని. మేక్ my ట్రిప్లో అండ్ గోఐబీబీలో అయితే 100% పక్కా కన్ఫర్మ్ అయ్యిద్ది మీ టికెట్. అండ్ ఇదండి మీకైతే కన్ఫర్మ్ టికెట్ యాప్కి, గోఐబీబోకి అండ్ మేక్ my ట్రిప్కి మీకు differences and different refund prices మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడైతే మనం మేక్ my trip యాప్లో నుంచి మనం అయితే టికెట్ అయితే కన్ఫర్మేషన్ చేసుకున్నాము. కాకపోతే మీకు మేక్ my ట్రిప్కి గోఐబీబోకి తేడా ఏంటంటే మినిమం డబల్ ఛార్జ్ ఉంటుంది. ఇక్కడ ఒకసారి చూడండి, మేక్ my ట్రిప్లో నుంచి మీరు ప్రీమియం బుకింగ్ చేస్తే మీకు 846 రూపాయలు పడింది స్లీపర్ క్లాస్ టికెట్. మీకైతే 100% కన్ఫర్మ్ అయితే అవుతుంది. అండ్ ఒకసారి మనం గోఐబీబీలో కూడా చూసి చెప్దాం ప్రైస్ ఎంత ఉందో. అండ్ ఇక్కడ గోఐబీబీలో ప్రైస్ వచ్చేసి మీకు ర్యాండమ్గా 724 రూపాయలు 70 పైసలు అయితే పడుతుంది. నాకు కొంచెం తక్కువ చూపిస్తుంది ఇప్పుడు అమౌంట్. అండ్ ఇక్కడ కన్ఫర్మ్ టికెట్ యాప్లో అయితే మీకు టికెట్ ఫేర్ ఎంత ఉందో దానికి మీకు 400 రూపీస్ ఎక్స్ట్రా అయితే పడుతుంది. బట్ మీ టికెట్ కన్ఫర్మ్ అవుతుందో లేదో చెప్పలేం.
చూసారు కదండి ఈ కంప్లీట్ వీడియో. చూసారు కదండి ఈ కంప్లీట్ వీడియోలో మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇన్ కేస్ అర్థం కాకపోతే ఈ షార్ట్ టర్మ్లో చెప్తాను, ఒకసారి చూడండి. కన్ఫర్మ్ టికెట్ యాప్లో ఏదైనా మనం స్లీపర్ క్లాస్ టికెట్ బుక్ చేసుకున్నప్పుడు ఏదైనా వేరే స్టేట్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు స్లీపర్ టికెట్ అంత ఈజీగా దొరకదు. సో చాలామంది స్లీపర్ క్లాస్ టికెట్సే బుక్ చేసుకుంటారు కాబట్టి కొంచెం రష్ ఉంటుంది. అలాంటప్పుడు మన టికెట్స్ వెయిటింగ్ లిస్ట్లో పడతాయి. అలాంటప్పుడు మీరు కన్ఫర్మ్ టికెట్ యాప్ వాళ్ళు ప్రొవైడ్ చేసే ప్రీమియం 315 రూపాయల నుంచి 400 రూపాయలు అయితే ఉంటుంది. అది కూడా 75, 85, 90% ఛాన్సెస్తోనే. 100కి 100% అయితే వాళ్ళు బెర్త్ అలాట్మెంట్ చేస్తామని చెప్పి చెప్పరు. సో ఇన్ కేస్ దీనికి ఈక్వాలిటీతో నేను గోఐబీబీ ట్రిప్లో గో కన్ఫర్మ్ అని చెప్పి సమ్ ప్రీమియం అమౌంట్ లైక్ 122 రూపాయలు ఛార్జ్ చేస్తారు టికెట్కి. స్లీపర్ క్లాస్ టికెట్ కాస్ట్తో థర్డ్ ఏసీ అండ్ సెకండ్ ఏసీలో ట్రావెల్ చేయొచ్చు అని. అండ్ ఇన్ కేస్ సపోజ్ ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నేను ఒక 700 రూపాయలు పెట్టి ప్రీమియంలో గోఐబీబీలో ఒకసారి నేను తమిళనాడుకి టికెట్ బుక్ చేశాను. కాకపోతే స్లీపర్ క్లాస్లో మనకి స్టార్టింగ్ బెర్త్ అలాట్మెంట్స్ ఇస్తారు, తర్వాత ఆర్ఏసీ వదులుతారు. అండ్ నాకు బెర్త్ అలాట్మెంట్లో సీట్లు మిగలలేదు, ఆర్ఏసీలో కూడా నాకు సీట్ రాలేదు. కాకపోతే వాళ్ళు నాకు థర్డ్ ఏసీలో ఇచ్చారు టికెట్. ఏంటి అంటే మనకి ఏది రిఫండ్ ఇస్తారో అమౌంట్ దానికి బదులు వాళ్ళైతే మనకి థర్డ్ ఏసీ టికెట్ ఆఫర్ చేస్తారు. సో నేనైతే థర్డ్ ఏసీ టికెట్స్ తీసుకుని వెళ్ళాను. ఇలా మీకు కూడా జరగచ్చు. So in case next time ఎవరైనా సరే టికెట్స్ బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక
ఈ మెథడ్స్లో టికెట్ బుక్ చేసుకొని చూడండి, మీకైతే డ్యామ్ షూర్ పక్కా అయితే టికెట్ అయితే కన్ఫర్మేషన్ అవుతుంది. ఇదండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియోలో ప్రొవైడ్ చేసిన ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా ఉంటే ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి. అలాగే ఈ వీడియోని ఎక్కువగా ట్రావెల్ చేసే మీ ఫ్రెండ్కి షేర్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Stay tune, bye bye.